Hi friends, welcome back to my channel my sweet family. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమందరం చాలా చాలా బాగున్నాం. మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. సో మేము ఈసారి సంక్రాంతి వచ్చేసి మేమైతే మా ఊర్లో అయితే చేసుకుంటున్నామండి. మా ఊరు పేరు తెలుసు కదండి మీకు. మా ఊరు పేరు వచ్చేసి దేవునిపాలెం అనమాట. సో ఇంకా మా ఊరికైతే వచ్చేసామండి. ఇంకా నేను ఇంతకుముందు స్టిచ్చింగ్ చేసిన క్లాత్లు అవన్నీ అయితే ఎవరి వాళ్ళకి స్టిచ్చింగ్ చేసేసి ఇంకా వాళ్ళకైతే ఇచ్చేసి వచ్చానమాట. ఇంకా మేమందరం ఇంకా మా ఊర్లో ఏ విధంగా సెలబ్రేషన్ చేసుకుంటానో ఈ వీడియోలో అయితే షేర్ చేస్తాను. ఖచ్చితంగా ఈ వీడియో చివరి వరకు అయితే చూడండి, ఓకేనా ఫ్రెండ్స్? నెక్స్ట్ చూడండి, సో ఇది వచ్చేసి భోగి రోజు వ్లాగ్ అనమాట. భోగి రోజు అయితే మేము ఏం చేస్తామంటే ఇంకా బియ్యం పిండి అయితే పట్టించుకొస్తామండి. పట్టించుకొచ్చేసి ఇంకా అందులో అయితే నల్లవి నువ్వులు ఉంటాయి కదండి, సో నువ్వులు అయితే కలిపేసి రొట్టెలు అయితే చేసుకుంటామన్నమాట. భోగి రోజు స్పెషల్ ఇదే అనమాట. సో నువ్వుల రొట్టెలు, అదేవిధంగా చిక్కుడుకాయ చిక్కుడుకాయతో అయితే కర్రీ అయితే చేసుకుంటామన్నమాట. కాబట్టి మీకైతే చెప్తున్నానండి, మా సైడ్ అయితే ఇలా అయితే చేసుకుంటారు, మీ సైడ్ అయితే ఎలా చేసుకుంటారో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా చూడండి, మార్నింగ్ మేమైతే ఇంకా నువ్వులు వేసేసి జొన్న రొట్టెలు అయితే చేస్తున్నాం అనమాట. సో మా అత్తమ్మ అయితే ఇంకా బయట కట్టెల పొయ్యి మీద అయితే రొట్టెలు అయితే చేస్తుందండి. తను మాత్రం అసలు చాలా బాగా రొట్టెలు చేస్తుందనమాట. చాలా దాదాపు ఒక ట్వంటీ అలా చేసిందనమాట రొట్టెలు. తను రొట్టెలు చేయడంలో మాత్రం చాలా చాలా ఫేమస్ అండి. మనం చూసి ఇట్లా మాట్లాడుతూ ఉండంగానే తన రొట్టెలు అయితే అయిపోతాయి అన్నమాట. ఇంకా మీకు కూడా చూపిద్దాము అని చూపిస్తున్నానండి. చూడండి, ఈ విధంగా మేము జొన్న రొట్టెలు అయితే వేస్ట్ చేసుకుంటాము. సో బియ్యం పిండితో చేసుకుని వాళ్ళు ఆల్రెడీ జొన్న పిండి ఉంటుంది కదండి, తెల్ల జొన్నలు కానీ పచ్చ జొన్నలు కానీ. సో అందులో వచ్చేసి మీరు నువ్వులు వేసుకొని కూడా చేసుకోవచ్చు అనమాట. మేమైతే ఇలాగే చేసుకుంటామండి. సో ఇంకా ముందు రోజే మేమైతే చిక్కుడుకాయ అయితే మొత్తం సంత అయితే జరిగిందనమాట మా ఊర్లో. సో అక్కడైతే చిక్కుడుకాయ అయితే తెచ్చుకున్నామండి. తెచ్చుకొని ముందు రోజే మొత్తం గిల్లేసి పెట్టుకున్నామన్నమాట. ఎందుకంటే ఇంకా చిక్కుడుకాయ అలా గిల్లేసి పెట్టుకుంటే త్వరగా అవుతుందని చెప్పేసి. నెక్స్ట్ చూడండి, ఇంకా చిక్కుడుకాయకైతే నేను పోపు అయితే పెట్టుకుంటున్నాను అనమాట. మా అత్తమ్మ అయితే బయట రొట్టెలు అయితే చేస్తుంది. ఆ తర్వాత ఇంకా నేను చిక్కుడుకాయ కర్రీ చేద్దామని చెప్పేసి ఇంట్లోకైతే వచ్చాను. కుక్కర్లో పెట్టుకుంటున్నానండి. సో ఫస్ట్ వచ్చేసి ఆయిల్ వేసేసి అందులో కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, కొద్దిగా పసుపు, అదేవిధంగా అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేయాలి. అది మొత్తం బాగా ఫ్రై అయితే చేసుకోవాలండి. చేసుకున్న తర్వాత ఇంకా నెక్స్ట్ టమాటా ముక్కలు ఉంటాయి కదా, కొన్ని అయితే తీసుకున్నానండి. సో అవి కూడా వేసేసుకోవాలి. వేసేసుకొని మొత్తం బాగా అయితే కలుపుకోవాలన్నమాట. ఇంకా మా అత్తమ్మ అయితే ఎక్కువ పనికే వెళ్తుంది కదండి. సో తను మాత్రం కూలీ పనికే అలా వెళ్తుందనమాట. కాబట్టి ఇంకా తను మాత్రం ఇల్లు సర్దుకోవడం అస్సలు కుదరలేదు.
సో ఇంకా నేనైతే ముందు రోజే వెళ్ళాను కదండి, ఇంకా అందుకే ఇంకా డబ్బాలు అవన్నీ ఉంటాయి కదండి. సో ఆ కిచెన్లో సెల్ఫ్లో అవి మొత్తం అయితే మొత్తం తీసేసి నీట్గా క్లీన్ అయితే చేసేసానండి. అసలు చాలా జిడ్డు పట్టిందనమాట. ఇంకా ఇలా ప పనిలోకి వెళ్ళే వాళ్ళు ఇంట్లో పని చేసుకోవాలంటే చాలా కష్టం అవుతుంది కదండి. ఇంకా అందుకే నేనైతే వెళ్ళేసి మొత్తం ఇల్లంతా నీట్గా దులిపేసి మొత్తం డబ్బాలు అవంతా కడిగేసి నెక్స్ట్ ఇంకా సెల్ఫ్లో అయితే పెట్టేశానండి. మొత్తం ఎక్కడక్కడ నీట్గా సర్దేశానమాట. ఇంకా చూడండి, ఉల్లిపాయ ముక్కలు మొత్తం ఫ్రై అయిన తర్వాత అందులో ఆల్రెడీ రెడీ చేసి పెట్టుకున్న చిక్కుడుకాయ మొత్తం అయితే వేయాలన్నమాట. వేసేసి నెక్స్ట్ వచ్చేసి ఇందులో కారం పొడి అయితే వేయట్లేనండి. సో పచ్చిమిర్చి పేస్ట్ వేద్దామని చెప్పేసి ఇంకా పచ్చిమిర్చి అయితే మిక్సీకి అయితే పెట్టేసి ఇంకా పచ్చిమిర్చి పేస్ట్ అయితే వేసామండి. పచ్చిమిర్చి పేస్ట్ వేసిన తర్వాత ఇంకా ఇందులో సాల్ట్ అయితే వేయాలండి. మేము ఎక్కువ శాతం అయితే ఈ రాళ్ళ ఉప్పే వాడతామండి, అదే చాలా మంచిది కదా అని చెప్పేసి ఇంకా ఉప్పు అయితే వేసానండి. సో ఇంకా ఈ పచ్చిమిర్చి పేస్ట్కి ఎంత సరిపోతుందని చెప్పేసి చూసుకొని అయితే వేయాలన్నమాట. సో ఇంకా మొత్తం అయితే ఫస్టే అందులో అయితే కొంచెం సాల్ట్ అయితే వేసేసి మిక్సీకి అయితే పట్టేసిందండి. అందుకే ఇంకా నేనైతే కొద్దిగానే వేసాను అనమాట. ఆ తర్వాత ఇంకా కొంచెం కొత్తిమీర అయితే కట్ చేసి అయితే వేసుకోవాలండి. అసలు ఊర్లో మాత్రం కూరగాయలు చాలా ఫ్రెష్గా అయితే దొరుకుతాయండి. ఇంకా అందుకే కొత్తిమీర మొత్తం కట్ చేసి వేశాను. ఆ తర్వాత ఇంకా చి చివరిగా అయితే కొంచెం ధనియాల పౌడర్ అయితే వేయాలండి. వేసేసి మొత్తం బాగా అయితే కలుపుకోవాలన్నమాట. సో ఇంకా ఇందులో మీకు ఎన్ని వాటర్ కావాలో అన్ని వాటర్ చూసుకొని అయితే వేసుకోవాలండి. వేసేసుకొని ఆ తర్వాత కుక్కర్ పెట్టేసుకొని ఇంకా విజిల్స్ అయితే పెట్టేసుకోవాలండి. ఆ తర్వాత ఇంకా మేమందరం కూర్చొని ఇంకా చిక్కుడుగాయతో రొట్టెలతో అయితే బాగా ఎంజాయ్ అయితే చేసామండి. సో ఇది వచ్చేసి భోగి రోజు చేసుకున్నామన్నమాట. ఆ తర్వాత నెక్స్ట్ వచ్చేసి సంక్రాంతి రోజు అండి. సో ఆ రోజు మార్నింగ్ పూటనే మేమైతే ముగ్గులు అయితే పెట్టామండి బయట. ఎందుకంటే ఇంకా నైటే వేసుకుందాం అనుకున్నాను, కాకుంటే ఇంకా మా ఇంటి ముంగటి నుంచి వెహికల్స్ పోతాయిలే అని చెప్పేసి నెక్స్ట్ డే మార్నింగ్ అయితే వేసామండి, సంక్రాంతి రోజు అనమాట. చూడండి, నేను అలాగే మా తోడికోడలు ఇద్దరం కలిసి అయితే ముగ్గులు అయితే పెడుతున్నాము బయట. సో తను వచ్చేసి ఈ విధంగా వేద్దాం అక్క అని చెప్పేసి అన్నదనమాట. అందులో వచ్చేసి ఇంకా అన్నీ కలిసి వచ్చాయన్నమాట. కైట్, అదేవిధంగా ఆవు, పొంగల్లాగా కుండ, మొత్తం ఆ విధంగా అయితే వేసేసామండి. మీకైతే తర్వాత ముగ్గు మొత్తం వేసిన తర్వాత చివర్లో అయితే చూపిస్తానమాట. చూడండి, అసలు బయట వాతావరణం ఎంత చల్లగా ఉందో. ఇంకా మా పిల్లలు, మా మామయ్య అందరం కలిసి అయితే ఇంకా మేము బయట కూర్చొని ఇంకా ఆ విధంగా మంట అయితే పెట్టుకుంటున్నారు వాళ్ళు. ఇంకా మేమైతే పక్కల ముగ్గు అయితే వేస్తున్నామండి. ఇంకా వేసేసిన తర్వాత ముగ్గు మొత్తం అయిపోయింది. అయిపోయిన తర్వాత ఇంకా నెక్స్ట్ మీకైతే చూపిస్తానమాట. ఇంకా నెక్స్ట్ వచ్చేసి నేనైతే ఫ్రెష్ అప్ అయితే అయిపోయానండి. మీ చివరిలో మీకు ముగ్గు చూపిస్తాను నెక్స్ట్. చూడండి, ఇంకా ఫ్రెష్ అప్ అయిపోయి ఆ తర్వాత ఇంకా నేనైతే దేవుడి దీపం అయితే ముట్టించానండి. సో అక్కడ వచ్చేసి నాకు లైట్ అనేది ఉండదన్నమాట, అందుకే కొంచెం చీకటిగా కనిపిస్తుంది.
నెక్స్ట్ బయట ముగ్గులన్నీ పెట్టేశామండి. పెట్టేసిన తర్వాత ఇంకా మీకైతే చూపిస్తున్నాను చూడండి. నా ముగ్గు ఇంకా మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. చూడండి అసలు ముగ్గు ఎంత పర్ఫెక్ట్గా ఎంత నీట్గా వచ్చిందో చూడండి. ఈ బార్డర్స్ అవన్నీ డిజైను, ఆ ముగ్గుల షేప్ అవన్నీ నేనే వేశానండి. నాకు ఆల్రెడీ డ్రాయింగ్ అంటే ఇష్టం అనమాట. సో అదైతే మొత్తం వేసేసాను. ఎంత బాగుంది చూడండి. భోగి మంటలు అసలు మొత్తం సంక్రాంతి మొత్తం ఈ ముగ్గులోనే కనిపిస్తుంది, అలా ఉందండి. సూపర్ సూపర్గా వచ్చింది ముగ్గు మాత్రం. మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా ఒక లైక్ కూడా చేయండి, ఓకేనా ఫ్రెండ్స్. నెక్స్ట్ చూడండి మా ఇల్లు అయితే చూపిస్తున్నాను మీకు. ఆల్రెడీ ఇంతకుముందు వీడియోలో చూపించాను. సో ఇంటి ముంగట అటు ఇటు గన్నేరు చెట్లు అయితే ఉంటాయన్నమాట. ఇది కాంపౌండ్ కూడా ఇంకా మొత్తం ఈ విధంగా ఉంటుందండి, కాలేజ్ రోడ్డు. సో ఇక్కడ మొత్తం సీసీ రోడ్ అయితే వేశారు మా ఇంటి ముంగట. కాబట్టి చూడండి ఇక్కడ నుంచి వెహికల్స్ వెళ్తాయని చెప్పేసి మేము మార్నింగే పెట్టుకున్నాం అనమాట. చూడండి అసలు ఎంత సూపర్గా ఉందో మొత్తం, అసలు వరి చేనులాగా అదే పొంగల్, నెక్స్ట్ ఆవు, ఆ విధంగా ఇంకా మొత్తం అయితే పెట్టేసి అసలు చాలా బాగా వచ్చిందండి. ఇంకా మధ్యలో మై మధ్యలో మాత్రం ఇంకా ఆవు పేడతో అయితే గొబ్బెమ్మలు పెట్టి అందులో ఇంకా రేగి పండ్లు ఇంకా నవధాన్యాలు అవన్నీ ఉంటాయి కదండి. సో అవన్నీ అయితే వేసేసామన్నమాట. వేసేసి మొత్తం ఫ్రెష్ అప్ అయిపోయి ఇంకా మొత్తం పనులన్నీ అయిపోయాయండి. అయిపోయిన తర్వాత ఇంకా మీకైతే బయట కూర్చొని చూపిస్తున్నాను అనమాట. నెక్స్ట్ ఇంకా మా తోడుకోడలు అయితే ఇంకా తను మాత్రం జాబ్ చేస్తుందండి. తనైతే తన జాబ్కి అయితే వెళ్ళిపోయిందనమాట. సో సంక్రాంతి రోజు తనకు లీవ్ ఇవ్వలేదు, అందుకే తను వెళ్ళిపోయిందండి. ఇంకా నెక్స్ట్ మేమైతే ఆ రోజు వచ్చేసి ఇంకా పాయసం అయితే చేశానండి. సో ఇంకా సంక్రాంతి రోజు ఎలా చేసుకోవాలంటే ఫస్ట్ పరమాన్నం ఉంటుంది కదండి, ఆ పరమాన్నం అయితే చేసుకోవాలన్నమాట. అందులో కొన్ని నువ్వులు వేసి చేసుకోవాలి. కాకుంటే ఇంకా ఆ పరమాన్నం జస్ట్ పండగకే అని చెప్పేసి చేసేసుకొని ఇంకా దేవుడికి అయితే పెడతారండి. నెక్స్ట్ ఇంకా మా ఇంట్లో ఎవ్వరు స్వీట్ ఎక్కువ ఇష్టపడరనమాట. చాలామంది సేమియానే తింటారనమాట, సేమియా పాయసం. సో అందుకే ఇంకా ఎందుకులే ఇంకా నామకే వాస్తే అలా పెట్టడం ఎందుకు, పెట్టేసి మొత్తం పడేయడం ఎందుకు అని చెప్పేసి ఇంకా నేనైతే ఇంకా సేమియా చేద్దామని చెప్పేసి ముందు రోజే మొత్తం సామాన్లు అవన్నీ అయితే తీసుకొచ్చామన్నమాట. సో వంటకు ఏమేమి కావాలని చెప్పేసి నాగర్ కర్నూలులో అయితే ఒకటి నేషనల్ మార్ట్ అని కొత్తగా అయితే ఓపెనింగ్ అయితే చేశారండి. సో అక్కడికైతే వెళ్ళేసి సేమ్ డిమార్ట్ లాగానే ఉంటుందన్నమాట. అందులో అయితే నేను, మా అత్తమ్మ అలాగే మా వారు కలిసి వెళ్ళి అక్కడ అన్ని వంటకి కావాల్సిన సామాగ్రి మొత్తం అయితే తీసుకొచ్చామన్నమాట. సో ఇంకా పాయసం చేద్దాంలే అని చెప్పేసి ఇంకా అందరు తింటారు కదా, అందరు తిన్నదే చేసుకుంటే బాగుంటుందండి, ఇంకా ఒక్కొక్కరు తిన్నది చేసుకుంటే బాగుంటుందని చెప్పేసి పాయసం అయితే చేస్తున్నాను.
ఇంకా చూడండి, ఫస్ట్ వచ్చేసి ప్యాన్ తీసుకొని అందులో నెయ్యి వేసి ఇంకా నేనైతే వన్ అండ్ హాఫ్ కప్పు సేమియా అయితే తీసుకున్నాను. అది మొత్తం ఫ్రై చేసుకోవాలండి. ఇంకా అందులో కొన్ని వాటర్ అయితే వేసేసుకోవాలన్నమాట, ఇంకా సేమియా ఉడికే వరకు. నెక్స్ట్ చూడండి, మా అత్తమ్మనేమో ఇంకా పక్కల టమాటా అదేవిధంగా పచ్చిమిర్చి అయితే కట్ చేసి పెట్టిందనమాట. సో ఇంకా టమాటా పచ్చడి చేసుకుందాంలే అని చెప్పేసి ఇంకా మనం అందరం కలిసి ఉన్నప్పుడు ఇంకా రెండు మూడు రకాల వంటలు ఎక్కువనే చేసుకోవాలి కదండి. సో ఆల్రెడీ ఇంకా మేమైతే పప్పు అయితే చేసామన్నమాట. ఆ తర్వాత ఇంకా పచ్చడి చేసుకుందామని చెప్పేసి పచ్చడి అయితే పెట్టేశాము. ఇంకా నేను ఒక సైడ్ చేస్తుంటే ఇంకా మా అత్తమ్మ కూడా ఖాళీగా కూర్చోదండి, ఇంకొక సైడ్ తను కూడా ఏదో ఒక పని చేస్తూనే ఉంటుందన్నమాట. ఇంకా చూడండి, నెక్స్ట్ ఇందులో వాటర్ అయితే వేసేసాను కదా. సో ఇది పాయసం అనేది నాకు కొంచెం ఉడికిపోయిందనమాట. ఇంకా చూడండి, మా అత్తమ్మనేమో పక్కల ఇంకా ఇంకేమన్నా ఉన్నాయా అని చెప్పేసి తన అడుగుతుంది అనమాట. నెక్స్ట్ ఇంకేమైనా గిన్నెలు అవన్నీ ఉంటాయి కదండి. సో అవి మాత్రం నేను ఒక సైడ్ వంట చేస్తుంటే తను మాత్రం ఇంకొక సైడ్ ఇంకా ఆ గిన్నెలు కడగడం కానీ ఇంకా ఇల్లు ఊడవడం కానీ ఇట్లాంటి పనులన్నీ చేస్తుందన్నమాట. ఇంకా ఏం వదిలేత్తమ్మా అంటే ఇంకా వినదండి. ఇంకా తను నువ్వు ఒక్కదాన్నే ఏడా చేస్తావులే అని చెప్పేసి తను కూడా చేస్తుంది అనమాట. ఇంకా చూడండి, నెక్స్ట్ వచ్చేసి ఇందులో అయితే నేను వన్ అండ్ హాఫ్ కప్పు సేమియా అయితే వేసానని చెప్పాను కదా. సో అందులో వచ్చేసి మీరు వన్ అండ్ హాఫ్ కప్ కంటే కొంచెం ఎక్కువ, షుగర్ ఎక్కువ తినేవాళ్ళు, స్వీట్ ఎక్కువ కావాలనుకునే వాళ్ళు కొంచెం ఎక్కువ వేసుకోండి. నేనైతే వన్ అండ్ హాఫ్ కప్ అయితే వేసాను అనమాట. ఇంకా అది నాకు సరిపోతుందిలే అని చెప్పేసి నేనైతే వన్ అండ్ హాఫే వేసుకున్నాను. వేసేసుకున్న తర్వాత కొంచెం కలుపుకోవాలండి. కలుపుకున్న తర్వాత ఇంకా నెక్స్ట్ చూడండి, మా అత్తమ్మ వచ్చి మళ్ళీ చూస్తుంది అనమాట. ఇంకా చట్నీ ఎలా ఉంది, ఏమేమి వేయాలని చెప్పేసి చూస్తుంది. సో అందులో వచ్చేసి కొంచెం సాల్ట్ అయితే వేసేసిందండి. టమాటా పచ్చిమిర్చిలో సాల్ట్ వేసేసి మూత పెట్టేసింది అనమాట. ఇంకా అలా వేయడం వల్ల ఇంకా త్వరగా మగ్గుతుందని చెప్పేసి తను వేసేసి వెళ్ళిపోయిందండి. ఆ తర్వాత ఇంకా నాకు ఆ చట్నీ అదంతా ఉడికిపోయిందనమాట. ఇంకా అదైతే పక్కన పెట్టేశాను. పెట్టేసి ఆ తర్వాత ఇంకా ఈ సేమియాకి మనం నెయ్యిలో డ్రై డ్రై ఫ్రూట్స్ అవన్నీ అయితే వేయించుకోవాలి కదండి. సో ఇంకా అందుకే నేనైతే వేరే ప్యాన్ తీసేసుకొని అందులో ఆ నెయ్యి వేసేసుకొని డ్రై ఫ్రూట్స్ అయితే వేసేసాను. వేసేసి అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత సో లైట్ బ్రౌన్ కలర్ అయితే రావాలన్నమాట. అవి అలా వచ్చిన తర్వాత ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేసేసానండి. చేసేసి ఇంకా తర్వాత డ్రై ఫ్రూట్స్ అవన్నీ అయితే పాయసంలో అయితే వేసేస్తున్నాను అనమాట. వేసేసి ఇంకా నేను చివరిలో అయితే పాలైతే వేసుకుంటానండి. ఎందుకంటే ఇంకా చివరిలో పాలు వేసేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ అలా ఉడికించుకొని స్టవ్ ఆఫ్ చేస్తే మనకి ఇంకా ఈవినింగ్ వరకు అలాగే ఉంటుందండి. పాయసం అనేది అసలు ఏమాత్రం గట్టిగా అనేది కాదనమాట. సో ఇంక అందుకే నేను ఇలాగే చేస్తానండి. మీరు కూడా ఒకవేళ రాకపోతే ఖచ్చితంగా ఇలా ట్రై చేయండి, ఓకేనా ఫ్రెండ్స్? ఇంకా ఈ విధంగా పాయసం అయితే చేసేసానండి. చేసేసిన తర్వాత ఇంకా ఒక ఫైవ్ మినిట్స్ అలా పెట్టేసుకొని ఇంకా నాకు పాయసం కూడా అయిపోయిందనమాట. ఇంకా అదైతే పక్కన పెట్టేశాను. ఇంకా తర్వాత ఇంకా మా అత్తమ్మ వచ్చి మళ్ళీ ఇంకా రైస్ అయితే పెట్టేసిందండి. ఇంకా తర్వాత మా మామయ్యని అయితే చూపిస్తున్నాను. అసలు ఎక్కడ ఒక్క వీడియోలో కూడా రాలేదు మా మామయ్య. ఇంకా చూపిస్తున్నాను అనమాట. కనిపిస్తున్నారా మామయ్య అంటే కనిపిస్తున్నాను అంటున్నారనమాట.
అయితే ఇంకా ఈ వీడియోలో మాత్రం మా మామయ్యని అయితే చూపిస్తున్నాను. అయితే ఇంతకుముందు నేను వీడియోస్ పెట్టినప్పుడు మా మామయ్యకి ఎవరో చెప్పారంట, ఇట్లా వీడియోస్ చేస్తుందని చెప్పేసి చెప్పారంట. సో నా వీడియోస్ కూడా మా మామయ్య అయితే వేరే వాళ్ళ ఫోన్లో అయితే చూశారు. నువ్వు ఇక్కడ వీడియో చేసావు అని చెప్పేసి నాకైతే చెప్తున్నాడు అనమాట. నాకు భలే అనిపించింది. ఇంకా మా మామయ్యని కూడా చూపిస్తున్నానండి. ఇంకా ఎందుకంటే తను మాత్రం ఎక్కువ శాతం మేస్త్రి పని చేస్తాడు కదండి. సో హైదరాబాదు, జడ్చర్ల అలా దూరం దూరం వెళ్ళి పని అయితే చేస్తాడనమాట. అందుకే ఇంకా ఎక్కువ శాతం ఇంటి దగ్గర ఉండడు కదా, అందుకే మామయ్య అనేది కనపడరు. సో ఇంకా మా అత్తమ్మ మరిది వాళ్ళే కనిపిస్తారండి. ఇంకా మేము పాయసం అదన్నీ చేసిన తర్వాత ఇంకా అందరం కలిసి అయితే భోజనాలు అయితే చేసేసామన్నమాట. చేసేసిన తర్వాత ఇంకా మధ్యాహ్నం కొంచెం టైం అయితే ఉంది. ఇంకా ఈవినింగ్ టైంలో బండ్లు అయితే వెళ్తాయి కదా అని చెప్పేసి ఇంకా అప్పటి వరకు ఏం చేద్దామని చెప్పి ఇంకా అత్తమ్మ ఉండి మురుకులు చేసుకుందామని చెప్పేసి అయితే పిండి అయితే పట్టించుకొచ్చానని చెప్పింది. సో ఇంకా కాస్త టైంలో అయితే మురుకులు అయితే చేసేసాము. ఆ తర్వాత ఇంకా ఈవినింగ్ అయితే అయిందండి. ఇంకా ఇంట్లో పనులన్నీ చేసేసుకొని ఇంకా మేము వెంకటేశ్వర స్వామి టెంపుల్ అయితే చాలా ఫేమస్ అనమాట మా ఊర్లో. ఇంకా అక్కడికి వచ్చి ఇంకా బండ్లు అయితే చూసేసి వెళ్ళామండి. సో ఇంకా మేము వెళ్ళే వరకే కొన్ని బండ్లు అయితే వెళ్ళిపోయాయి అనమాట. ఇంకా కొన్ని అయితే ఉన్నాయి. ఇంకా అవైతే చూసేసి ఇంకా టెంపుల్కి వెళ్ళి దర్శనం చేసేసుకొని వచ్చేసామండి. ఇంకా సంక్రాంతి రోజు రోజు అయితే మాకు అలా గడిచిందనమాట. ఆ తర్వాత నెక్స్ట్ రోజు ఇంకా కనుమ అండి. ఇంకా ఆ రోజు ఇంకా మా వారే ఉదయాన్నే వెళ్ళి ఇంకా చికెన్ కేజీ చికెన్ అదేవిధంగా కేజీన్నర మటన్ అయితే తీసుకొచ్చారనమాట. సో ఇంకా మేమందరం కలిసి ఇంకా నాన్ వెజ్ అయితే చేస్తారు కదా ఊర్లో వచ్చేసి ఈ విధంగా కనుమ రోజు అయితే నాన్ వెజ్ అయితే చేసుకుంటారండి. అదే ఇంకా సిటీలో అయితే టూ డేసే చేసుకుంటారనమాట. సంక్రాంతి రోజే నాన్ వెజ్ అనేది చేసుకుంటారు. కానీ ఊరు సైడ్ అయితే అలా చేయరనమాట. త్రీ డేస్ రోజు అయితే చేస్తారు. కనుమ రోజు చేసుకుంటారు నాన్ వెజ్. ఇంకా నేను అదేవిధంగా మా తోడికోడలు మా అత్తమ్మ అందరం కలిసి అయితే ఇంకా నాన్ వెజ్ అయితే చేస్తున్నాము. చూడండి తనే అనమాట. మేమిద్దరం కలిసి ఉంటే ఇంకా అది సరదాగా భలే భలేగా ఉంటుందన్నమాట. ఇంకా నవ్వుకుంటూ అలా ఎంజాయ్ చేసుకుంటూ అయితే చేస్తామన్నమాట. ఇంకా ఇద్దరం కలిసి ఇంకా అక్క చెల్లెళ్ళు కూడా ఉండరండి అంత మంచిగా. మేమైతే అంత బాగా కలిసిపోయి అందరం మంచిగా ఎంజాయ్ అయితే చేస్తామన్నమాట. ఇంకా తను మాత్రం కలుపుతుంది. ఇంకా నేనైతే అన్ని ఐటమ్స్ అయితే వేస్తున్నాను అనమాట. ఇంకా ఈరోజు వచ్చేసి వీడియోగ్రాఫర్ వచ్చేసి ఇంకా మా చిన్నోడు అనమాట. ఇంకా తనే వీడియో తీస్తున్నాడండి. సో ఇంకా ఫస్ట్ వచ్చేసి మేమైతే చికెన్ అయితే చేసుకుంటున్నాము. ఇంకా చికెన్ అయితే త్వరగా అయిపోతుంది కదా అని చెప్పేసి చికెన్ అయితే పెట్టేశానండి. ఇంకా ఫస్ట్ అయితే ఇంకా పెద్ద పొయ్యి అయితే తీసుకున్నాం అనమాట. ఎందుకంటే ఇంకా చాలామంది ఉన్నప్పుడు ఇంకా పెద్ద పెద్ద వంటలే కదా, గిన్నెల సైజులు కూడా పెరిగిపోతాయి కదా. అందుకే ఇంకా నెక్స్ట్ మేము చికెన్ అయితే చేస్తున్నానండి. సో స్టవ్ పైన గిన్నె పెట్టేసి అందులో ఆయిల్ వేసేసి, ఇంకా మీకు ఆల్రెడీ తెలుసు కదా చికెన్ ప్రాసెస్ ఏ విధంగా చేస్తారో. ఇంకా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, అదేవిధంగా పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసి ఆ తర్వాత ఇంకా చికెన్ అయితే వేసేసి మొత్తం కలిపేసి అయితే ఇంకా మూత పెట్టేసామండి. సో ఇంకా ఈ కాస్త టైంలో మిగిలిన టైంలో అయితే పక్కల ఇంకా మా తోడికోడలు కూడా తను కూడా రీల్స్ అయితే చేస్తుందండి. యూట్యూబ్ ఛానల్ కూడా స్టార్ట్ చేసిందనమాట. సో ఇంకా రీల్స్ చేద్దామని చెప్పేసి మేమందరం కలిసి రీల్స్ అయితే చేస్తున్నామన్నమాట. నాకైతే సరిగ్గా రాదు రీల్స్ చేయడము, ఇంకా తనకు మాత్రం బాగా వచ్చనమాట. ఇంకా అందులోని మా ఆడపడుచు వాళ్ళ కూతురు కూడా వచ్చిందండి. సో మా కోడలు, ఇంకా తను కూడా ఇంకా వాళ్ళ వాళ్ళిద్దరైతే ప్రాక్టీస్ అయితే చేశారు, నేనైతే చెయ్యలేదు. ఇంకా చూడండి, ఒక సైడ్ నేను చి మేమైతే చికెన్ చేస్తున్నాము, ఇంకొక సైడ్ ఏమో మా అత్తమ్మ రొట్టెలు చేస్తుందనమాట. సో రొట్టెలు చేయడం మా అత్తమ్మ డ్యూటీ, ఇంకా చికెన్ మటన్ అవన్నీ చేయడం నా డ్యూటీ అనమాట. ఇంకా మిగిలిన కూరగాయలు కానీ గిన్నెలు కడగడం అదంతానేమో మా తోడుకోడలు డ్యూటీ అనమాట. సో ఈ విధంగా మేము ప్రతి పనిలో మూడు భాగాలుగా అయితే చేసుకుని ఇంకా ఎవరికి తోచింది వాళ్ళైతే చేస్తాము. ఇంకా మా మరిది అయితే ఇంకా చలి పెడుతుందని చెప్పేసి పొయ్యి దగ్గర కూర్చొని కట్టెల పొయ్యి దగ్గర రొట్టెలు అయితే తిరిగేస్తున్నాడు. ఇంకా అందరూ ఇలానే ఇలానే చేసుకుంటామండి. ఊర్లో ఉంటే చాలు, ఇంకా ఎక్కువ శాతం బయట కట్టెల పొయ్యి మీద చేసుకున్న వంటలే చాలా బాగుంటాయి అన్నమాట, టేస్టీగా. ఇంకా ఆ రోజు కూడా కట్టెల పొయ్యి మీదనే చేసుకుందాం అనుకున్నాము. కాకుంటే ఆ రోజు గాలి మాత్రం చాలా వస్తుందన్నమాట. ఇంకా అందుకే ఇంకా వద్దులే అని చెప్పేసి ఇంకా మేము పెద్ద స్టవ్ మీద అయితే చేస్తున్నామండి. ఇంకా నెక్స్ట్ చికెన్ అయితే మొత్తం కాస్త అయితే ఉడికిపోయిందనమాట. అందులో వాటర్ అదంతా వచ్చేసి ఇంకిపోయింది. ఆ తర్వాత ఇంకా నేను టమాటాలు అయితే కొంచెం మిక్సీకి వేసి చేద్దాంలే, గ్రేవీ చాలా బాగా వస్తుందని చెప్పేసి ఇంకా నేను టమాటాలు అయితే కట్ చేసి ఇంకా ఇంట్లోకి వచ్చేసి మిక్సీ అయితే వేస్తున్నానండి. సో ఇంకా టమాటాలు మిక్సీ వేసి ఈ పేస్ట్ వేస్ట్ చేసుకుంటే చాలా బాగుంటుందన్నమాట. చికెన్ కర్రీ గ్రేవీ కూడా చాలా బాగా వస్తుందండి. అసలు టేస్ట్ మాత్రం సూపర్ సూపర్గా అయితే వచ్చిందనమాట. ఇంకా చూడండి, మొత్తం ఈ టమాటా గ్రేవీ మొత్తం అయితే వేసేసాను చికెన్లో. వేసేసి మొత్తం అయితే కలుపుతున్నాను. సో ఫస్టే మనం చికెన్ చేసేటప్పుడు సాల్ట్ అనేది వేసుకుంటే చికెన్ అనేది కొంచెం త్వరగా అనేది ఉడుకుతుందనమాట. అందుకే ఫస్ట్ సాల్ట్ అయితే వేసేసాను. ఇంకా నెక్స్ట్ ఇది మొత్తం అయితే బాగా కలుపుతున్నానండి. కలిపేసిన తర్వాత ఇంకా మూత పెట్టేసి ఇంకా తర్వాత మేమైతే పక్కల రీల్స్ అయితే చేస్తున్నాము, ట్రై చేస్తున్నాము. నాకేమో రావట్లేదు సరిగ్గా, ఇంకా వాళ్ళిద్దరికేమో ఆల్రెడీ వచ్చేసింది, పర్ఫెక్ట్ అయిపోయారు వాళ్ళిద్దరూ. ఇంకా నాకే సరిగ్గా రావట్లేదు అని చెప్పేసి ఇంకా మళ్ళీ వెళ్ళి ఒక్కటి కాదండి ఒక త్రీ ఫోర్ రీల్స్ అయితే చేస్తున్నాము. అయితే మీకు ఇంతకుముందు షార్ట్లో కూడా పెట్టాను కదా, నేను మా కోడలు అలాగే మా తోటికో తోటికోడలు ముగ్గురం కలిసి అయితే చేసామన్నమాట. చాలా బాగా వచ్చిందండి రీల్ మాత్రం. ఇంకా తను మాత్రం తనకి రీల్స్ పిచ్ అనమాట, ఇంకా చాలా బాగా చేస్తుంది. ఇంకా నాకైతే రాదు, తను మాత్రం ఎప్పటి నుంచో చేస్తుంది కదా, అందుకే ఇంకా నాకైతే రాదనమాట. ఇంకా చూడండి, నెక్స్ట్ ఇందులో వచ్చేసి ఇంకా మనకి ఎంత గ్రేవీ కావాలో చూసుకొని అంత వాటర్ అయితే యాడ్ చేయాలి. చేసేసి ఇంకొక ఫిఫ్టీన్ మినిట్స్ అలా ఉడికించుకున్నాం అనుకోండి, ఇంకా చికెన్ కర్రీ అనేది రెడీ అయిపోతుందన్నమాట. అసలు టేస్ట్ మాత్రం చాలా సూపర్ సూపర్గా వచ్చింది. ఇంకా నేను ఈ చికెన్ కర్రీ చేసేలోపు ఇంకా మా అత్తమ్మ రొట్టెలు చేయడం మొత్తం అయితే అయిపోయిందనమాట. ఇంకా మేమందరం ఈ విధంగా అసలు చాలా బాగా ఎంజాయ్ చేసామండి. సంక్రాంతి అసలు భలే అనిపించింది అనమాట. అసలు మొత్తం నాకు ఈ వీడియో చూస్తుంటే పెడుతుంటే వాయిస్ ఓవర్ ఇస్తుంటేనే చాలా బాగా అనిపిస్తుందండి. అంత బాగా ఎంజాయ్ చేసాము.
ఇంకా చూడండి, ఇంకా చివరిలో వచ్చేసి ఇంకా కొత్తిమీర, అదేవిధంగా ధనియా పౌడర్ అయితే వేసేసాము. చికెన్ మసాలా కూడా వేసేసానండి. వేసేసి మొత్తం అయితే బాగా కలుపుతున్నాను అనమాట. ఇంకొక ఫైవ్ మినిట్స్ అలా అయితే ఇంకా చికెన్ కర్రీ అయితే అయిపోతుందండి. నెక్స్ట్ వచ్చేసి ఇంకా మటన్ అయితే చేయాలన్నమాట. సో ఇంకా ఈ చికెన్ కర్రీ చేసిన తర్వాత మటన్ చేసేసి ఆ తర్వాత నెక్స్ట్ ఇంకా బగారా రైస్ అయితే చేయాలి. ఇంకా ఈ విధంగా మొత్తం అయితే అనుకున్నాము. ఇంకా రొట్టెలు, జొన్న రొట్టెలు ఉన్నాయి కదా, ఇంకా మొత్తం సరిపోతాయి అని చెప్పేసి. ఇంకా చూడండి చికెన్ అయితే అయిపోయింది. ఆ తర్వాత నెక్స్ట్ వచ్చేసి ఇంకా మటన్కి అయితే పెట్టేశాము. పెట్టేసి ఇంకా అందులో ఆయిల్ వేసేసి కొన్ని లవంగాలు, యాలకులు, పచ్చిమిర్చి, ఉల్లిపాయ ముక్కలు మొత్తం వేసేసి బాగా అయితే ఫ్రై చేసుకుంటున్నానండి. ఇంకా మా పిల్లలైతే మేడ పైన వెళ్ళి కైట్లు అయితే ఎగిరేస్తున్నారనమాట. అసలు వాళ్ళు మాత్రం ఫస్ట్ వచ్చిన రోజు అసలు ఫైవ్ కైట్లు అయితే మొత్తం తెంపేశారు, అదే వేరే వాళ్ళ కైట్స్ అయితే తెంపేశారనమాట. ఇంకా దాని తర్వాత రోజు వీళ్ళవి ఒక టూ త్రీ కైట్స్ అయితే పోయాయి. ఇంకా వాళ్ళు మాత్రం మళ్ళీ మేము కైట్స్ ఎగరేసుకుంటామని చెప్పేసి మళ్ళీ వెళ్ళి ఎగరేస్తున్నారండి. ఇంకా ఇంతే కదా, ఇంకా లేడీస్కి ఏమో ముగ్గులు, ఈ సంక్రాంతి వచ్చిందంటే చాలు, పిల్లలకేమో కైట్స్, పిండి వంటలు, నాన్ వెజ్ అంతా ఇలాగే ఉంటుంది కదండి. అసలు చాలా చాలా బాగా అనిపించింది అనమాట. ఇంకా చూడండి నెక్స్ట్ వచ్చేసి ఇందులో ఉల్లిపాయ ముక్కలు అయితే వేసేసి మొత్తం బాగా అయితే ఫ్రై చేసుకోవాలన్నమాట. చేసుకున్న తర్వాత ఇంకా ముందుగా కడిగి పెట్టుకున్నానండి. సో మటన్ అదంతా కడిగేసి పెట్టానమాట. సో ఇంకా మటన్ మొత్తం అయితే ఇంక ఈ గిన్నెలో వేసేసి ఉడికించుకోవాలి. అయితే ఫస్ట్ ఏం అనుకున్నానంటే కుక్కర్లో పెట్టేసి మొత్తం ఉడికిద్దాము అని అనుకున్నాను. ఇంకా వద్దులే స్టవ్ ఎలా ఉంది కదా దాని మీదనే పెట్టేద్దామని చెప్పేసి అయితే పెట్టాను. కాకుంటే ఆ మటను త్వరగా అయితే ఉడకలేదనమాట. అందుకే ఇంకా మళ్ళీ నెక్స్ట్ ఏం చేసామంటే మళ్ళీ అదంతా గ్రేవీ అదంతా తీసేసి కారము సాల్ట్ మొత్తం వేసేసిన తర్వాత మొత్తం తీసి కుక్కర్లో పెట్టేసి ఇంకా ఇదే పొయ్యి మీద పెట్టేసామండి. ఇంకొక త్రీ ఫోర్ విజిల్స్ అయితే పెట్టామన్నమాట. సో నెక్స్ట్ ఇంకా అలా పెట్టిన తర్వాత ఇంకా మటన్ అయితే మొత్తం బాగా అయితే ఉడికిపోయిందనమాట. ఆ తర్వాత ఇంకా నెక్స్ట్ వచ్చేసి బగారా రైస్ అయితే చేసుకున్నామండి. చేసేసిన తర్వాత ఇంకా మాకు ఆ రోజు తినే వరకు ట్వెల్వ్ అట్లా టైం అయితే అయిందనమాట. ఇంకా నాన్ వెజ్ ఉన్న రోజు అసలు ఇవన్నీ వంటలు చేసేవరకే చాలా టైం అనేది తీసుకుంటుందనమాట. అందులోని ఇంకా చాలామంది ఉంటారు కదా, ఇంకా వంట అయ్యేసరికి చాలా టైం అయితే తీసుకుందండి. ఇంకా ఆ రోజు ట్వెల్వ్ వరకు అయితే తినేసామన్నమాట. తినేసిన తర్వాత ఇంకా మేమైతే రీల్స్ అయితే చేసాము. చివరిలో మీకైతే ఒక రీల్ అయితే పెడతానండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి అసలు ఈ మధ్యలో వీడియోస్ పెట్టడానికి అసలు కుదరట్లేదన్నమాట. ఎందుకంటే ఇంకా మేము ఊరికి వెళ్ళాల్సి వచ్చింది. ఇంకా అందులోనూ పండగ కదా, పండగ టైంలో ఇంకా ఎందుకులే అని చెప్పేసి ఇంకా నేను కూడా రీల్స్ అయితే పెట్టలేదండి. ఇంకా చూడండి మేమందరం అయితే ఈ విధంగా కలిసి ఒక దగ్గరనే ఉండి ఇంకా అన్ని పనులు అయితే చేసుకుంటాము.
నాకు లాంగ్ వీడియో పెట్టడానికి లేట్ అయిందని చెప్పేసి ఇంకా నేనైతే మధ్య మధ్యలో షార్ట్స్ అయితే పెడుతున్నానండి. ఇంకా ఎందుకంటే షార్ట్స్ కూడా చూస్తారు కదా అని చెప్పేసి అయితే పెట్టానండి. ఇంకా నెక్స్ట్ అయితే మీకు మేము రీళ్ళు ఏం చేసామని చెప్పేసి మీకైతే చూపిస్తానమాట. అయితే ఇది వచ్చేసి షార్ట్ లాగా తీసాను కదా, ఇంకా అందుకే ఈ విధంగా అయితే వచ్చిందనమాట. మేము ముగ్గురం కలిసి ఎలా చేసామో చూడండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye friends.